వారి ఉండి వేడికి రానవచ్చరే. పంచన్న ఇళ్ళలో ఉన్నది ఆ బాల పార్వతమ్మ. గా భార్య వేడికైనా రాఘవో బామ పార్వతమ్మ ఉన్నవానే.
మరి ఎప్పుడు కనుకనేమి ఆ తల్లి పార్వతమ్మ పరమేశ్వరుడు మాటిని ధనాధన ధనధను ఆ పంచన్న గిల్ల ముందు ఉన్నడే. భర్త కనుకనేమి పరమేశ్వరుని వేడి చూడు, అమ్మవారు కనుకనేమి పార్వతమ్మ ఆగి పూతనల రంభ పార్వతి దచ్చగన్న బిడ్డ జగమెల్ల పార్వతమ్మ బ్రాహ్మణింటి బిడ్డ బంగారి బొమ్మ నంద నందన ముకుంద మాధవ ఇంద్రదిశ మంద గవన. అప్పుడు చూడు తల్లి పార్వతమ్మ భర్త యోగా వేదికైనరా తాను కూడా రానవచ్చినా. ధనధన పరమేశ్వరుని వేడికి ఏరుకున్నామ్మ. ఏందయ్యా ఒక్కరి వచ్చిన దేవతలేది? అయ్యో నిన్ను వాళ్ళని తీసుకురామంటే కదా దేవతలను.
ఏందమ్మా ఎవరు అక్షరం కనబడతారు ఇంతమంది కనబడతారు అంతే అట.
ఏది మరి ఎక్కడ కనబడతలేరు? ఏ ఎక్కడ కనబడతలేరు? అటు ఆటోలు ఉన్నది
ఇట్రా ఇగో దేవతలు అందరు వచ్చిర్రే. వచ్చినాక ఇక నువ్వు అన్నం అయిందా అన్న అడిగిందా?
అడిగినావు
ఇంకా కాలేదయ్యా కొంచెం బాగా నువ్వు అన్నవా?
అన్నావు.
అన్నాక ఈడు ఉంటే పొద్దు పోదని ఎండుకొండ వేనమే. ఎండుకొండ వేనాక ఎండుకొండ వేన కూర్చున్నాక అల్లొక్క దేవుడు నాడు చీడ పురుగోడు వాడు అట్టుకుంటే పొద్దు పోదని ఆట ఆడదామా అన్నరే వాళ్ళు.
ఏమన్నాడు?
అన్నం కాడ మొదలు పెట్టినాం. ఆట మొదలు పెడితే ఆట వాళ్ళు గద్దెలు వాళ్ళు ఒత్తి కాదు వాళ్ళు.
గడగడ.
అయితే ఆట మొదలు పెట్టాక ఆటలన్నీ గెలిచిన నేను గెలిచిన పురాణ దేవతలంతా ఒక్క దిక్కుని ఒక్కరిని ఒక్క దిక్కు
నువ్వు ఒక్కవేనా? అందరు చూడు ఎదురు కొట్టుడు. అందరు దేవతలు ఒక దిక్కు, ఈయన ఒక్కడు ఒక దిక్కుంటాడట.
అంతే మరి గెలిచినా
వాళ్ళు ఓడిపోతారు, నేను గెలుస్తారా? ఏ గల పెళ్ళ దగ్గర ఎదురు కొట్టుడు ఎక్కడ ఏమవుతుంది? బయటకు పోతే ఎవరు దేకడు కానీ పెళ్ళ దగ్గరనే. ఈ పెళ్ళ దగ్గర నేను అది ఇది మాట్లాడింది, నేను అది మాట్లాడింది, నేను ఈడ పెద్ద వస్తానం చేసింది, నేను ఆడ పెద్ద వస్తాను, ఈ ఇంటికానే పెద్ద వస్తాను. బయటకు పోతే బారు.
అయితే ఆట నేను గెలిచిన మాత్రమే మళ్ళీ అన్నంలో మాత్రం అన్నం పెడదాని దగ్గరికి వస్తే నువ్వే. అయితే ఇక వాళ్ళు అక్కడ అన్నం వాళ్ళు ఏమన్నారు ఎరికారా? ఒక్క ప్రతివత చేత అన్నం తింటే లేకపోతే తినము అని వాళ్ళు అన్నారే.
ఆ.
వచ్చిందా జ్వరం వచ్చిందా?
ముచ్చట చెప్తే ఊరుకుంటుందావా?
నేను ముచ్చట చెప్తాను.
అరే ముచ్చట చెప్తే ముచ్చట తగ్గట్టు కొట్టాలి, గట్టిగా చెప్తే వాడు డోలు ఎట్లా కొడతాడు? ఇంత పాట పడితే అంత డోలు కొడతాడు. మన పాట పడితే వాడు టిక్ టిక్ కొట్టుకుంటే నడుతుందా? ముచ్చట చెప్పినంత ఊ కొట్టాలి మనిషి. నువ్వు ఊ కొడతా అంటే నాకు ముచ్చట ఎక్కువ వస్తుంది. నేను ఘనంగా చెప్తాను. అరే మంచిగా ఎట్లరా
ఏటి పోయినా జావుడికైనా మొగోళ్ళతో.
అయితే
అయ్యో నువ్వు ముచ్చట చెప్తేనే ఆనదా మళ్ళా?
అరే ఆట ఎట్లా అంటే మెల్ల చేస్తారు, మాట మాట తగ్గట్టు అనాలి
అవి మెల్లగంటే మెల్లగంటే బాగంటే బాగంటివి. మరి ఎట్లా ఆడదాన్ని నెగలని వేసేం బాబా ఇది.
అంతే అంట.
ఆడదాన్ని ఎటు తిరిగి తక్కువ కాబట్టి ఇది నెగలని వేసాం బాపద్ది ఇది.
అయితే అట్లా కాదు. అయితే ప్రతిభ అన్నం అంటే ఎక్కడ ఎరికైనా మరి ప్రతిభ ఎక్కడ అని మీ చెల్లె లేదా విష్ణునారాయణమూర్తి భార్య లక్ష్మీదేవి దగ్గర పోయినా.
ఎక్కడ పోయినావు? ఎవరు? ఆ కర్రల దగ్గరకా? ఆ మురికి లక్ష్మి,
మురికి లక్ష్మి అంటే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటేనే మనకి ఇట్లా పోతాను.
ఆ మురికి లక్ష్మి బాబా పోతే వచ్చిందా?
అవు ఆమె దగ్గర పోయినా మరదల లక్ష్మీదేవిని పిలవంగానే అది వచ్చింది. వచ్చి ఏంది బావ రాక రాక వచ్చిన మీ తమ్ముడు అటే వచ్చాడా నువ్వెందుకు వచ్చినావు అన్నది అన్నది.
అంటది అంటది.
అయితే అట్లా కాదమ్మా,
నువ్వు నవ్వపోయినావు,
కాకపోతే నాకు ఎవరు నచ్చలేదు అవా అయితే
నవ్వపోయినావు. ఇంకా కళ్ళు చూడులేవా? ఇంకా కళ్ళు చూడు, చూడు.
ఊరికే నా కళ్ళే చూడు నువ్వు.
ఇంకా కళ్ళు చూడు. ఇంకా మనిషి నవ్వుతే మంచిగా కళ్ళు, ఇంకా కళ్ళు చూడు.
అరే నా ఇజ్జత్ తీస్తా.
సరే
నువ్వు ఆగరాదే, ఏం కానీ కానీ
నీకు బాగా ఉగ్గురా చూస్తాను నీకు.
అయితే అవి అన్నది కదా, నా వల్ల లేదు బావా, మీ తమ్ముడు మాత్రమే విష్ణుదేవునికి అన్నం వండి పెట్టాలంటేనే నాకు కష్టం అవుతుంది, నా వల్ల కాదన్నది లక్ష్మీదేవి. నీ వల్ల కాకపోతే అని సత్యలోకంలో మాత్రం బ్రహ్మదేవుని భార్య సరస్వతి దగ్గర పోయినా ఆమె కట్టిన అన్నది.
సరే ఆమె కట్టాను కదా యమధర్మరాజు భార్య.
యమధర్మరాజు భార్య శ్యామల దగ్గర పోయినా ఆమె కట్టిన అన్నది. అక్కడికి వెళ్ళి ఇంద్రలోకమైన ఇంద్రుని భార్య శశిదేవి దగ్గర పోతే శశిదేవి ఒక మాట చెప్పింది, ఎంత ఏంటో నువ్వు బావా సముద్రం తలాపన పెట్టుకుని చేప దూపకేడిసినట్టుగా తిరుగుతున్నావు, మరి కమ్మరి పని దగ్గర పెట్టుకుని కత్తల కొరకు ఎంకులు అంటే ఎంకులాడుతున్నావు, పురాణ ముప్పై మూడు కోట్ల దేవతలకు నువ్వు పెద్దోని, పార్వతి అంత మాత లేదు, పరిమితం దాతలేడు, పదో అవతారం పరిమితం పదకొండో అవతారం పార్వతీదేవి.
ఏందో
ఆడి తలుచుకుంటే మోగోని అరకాల కింద నడుతుంది నావో. ఆడిది ఒక్క పరాశక్తి. మీ అక్క పార్వతి వల్లనే అవుతుంది, మీ భార్య పార్వతి వల్లనే అవుతుంది, కానీ ఎవరి వల్ల కాదని మీ చెల్లె ఆగో శశిదేవి చెప్తే ఇక్కడికి వచ్చిన వాడికి వచ్చి అన్నం వండి పెడుతురా.
నువ్వు మాటే మాట్లాడు. పండుగ దిక్కు పండుగ దిక్కు కావాలి, ఎందుకో దిక్కు
దాని దాని గుడ్లు దాని నా గుడ్లు చిన్నగా దాని గుడ్లు
పండుగ దిక్కు కావాలి, ఎందుకో దిక్కు కావాలి. నువ్వు నాతో మాటే మాట్లాడకు, ముచ్చటే మాట్లాడకు.
ఎందుకే ఎందుకు
అక్కడికి పోతే అది మూతి మీద తన్నింది, ఇది మూతి మీద తన్నింది, అది అక్కడ తన్నింది, ఇది ఇక్కడ అంటే ఇలా పెళ్ళం పరాయోళ్ళు నీ పెళ్ళం ప్రతిభత అంటే వచ్చినావు ఇక్కడికి. అంటే నీకు తెలియదు అంటే ప్రతిభత అని, నీ పెళ్ళం ప్రతిభత అని నీకు తెలియదు.
చేస్తారు కొడతా అవిరా నువ్వు
అక్కడికి పోయి అది అక్కడ తన్నింది, దానింటికి పోతే ఇది ఇక్కడ తన్నింది, ఇది ఇక్కడ తన్నింది. అంతే ఇవాళ పరా ఇది ఇంకో నీ మరదలు నీ పెళ్ళం పతివత బావా, నీ పెళ్ళం అండి పెట్టాలంటే నువ్వు అండి పెట్టి
రెండు కాళ్ళు పడుకుందు ఈ తల్లి, ఒకటి పడుకుంది, ఒకటి పడుకుంది. సప్పుడే
లే ముడగలే అక్కడికి పోయి అది కాదు అద్దంటే ఇద్దంటే పెళ్ళం పతివత నువ్వు అండి పెట్టాలి.
నీ మోరికి మట్టు మూతి మీద ఎన్నట్టు ఇంట్లో పిల్ల వాళ్ళకి వచ్చింది.
లేకపోతే
అందుకే పసి ఇంట్లో పిల్ల వాళ్ళకి వస్తుందా? అసలుకే అలికి రాదు.
అయితే కానీ అన్నం వండి పెడరా అంతే.
అది ఇదివరకు ఆటో ఎక్కిన కనవలేదా మనకు? ఆటో ఎక్కిన ఫోన్ మోపోయింది, అనుకోకుండా కష్టంగా మాట్లాడతావు సిగ్గని.
నా పోయే వాళ్ళకి ఇట్లా సరే రాలేతేరా.
నాదా నాదా పరమేశ్వరా నాదా, ఆటలోనే కనుక నువ్వు గెలిచావయ్యా, అన్నంలో నేను గెలవాలంటే నీ సూపు, నీ రైరేక, నీ ఆశీర్వాదన, నీ అంచనకర్త నా పైన ఉంచు బావా. ఈ సురా ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కాదు, అరవై ఆరు కోట్ల మంది దేవతలు వచ్చిన వంటలల్లా చేసేదానే ప్రాణనాదా, వంటలల్లా చేసేదానే ప్రాణనాదా. నాదా నువ్వు ఆటలకు వెళ్తే కనుక అన్నంలో నేను గెలుతానయ్యా, ఆటలోనే కనుక నువ్వు నెగ్గేవు నాదా, అన్నంలోనే కనుక నేను నెగ్గి నీ పరువు నేను దక్కిస్తా, నా పరువు కనుక నేను నువ్వు దక్కియాలి నాదా.
బాలరో బంగారి బొమ్మ నాదా, పురాణ ముప్పై మూడు కోట్ల దేవతల కర్మేందయ్యా. నీ సూపు రైరేఖ, నీ సూపు రైరేఖ, నీ ఆశీర్వాదం అంచన కర్త నా మీద ఉంటే పురాణ ముప్పై మూడు కోట్ల దేవతలకు కాదు ఇంకా కొంతమంది దేవతలకు అన్నం వండి పెడతానన్నది పార్వతమ్మ. సరే పర్వాలేదు అనుకున్నాడు కానీ పరమేశ్వరుడు మాత్రం బామ్మ పార్వతమ్మ నా ఆశీర్వాదం అంచన కర్త నా సూపు నా రైరేఖ నీలోన ఉంటది అన్నాడు పరమేశ్వరుడు. నావా బామ్మ ఇంటికాడ వంట శాఖలు తయారు చేయమన్నాడు కానాడు పార్వతమ్మ మాత్రమే నేను అక్కడ అన్న శాఖలు తయారు చేయని. పురాణ ముప్పై మూడు కోట్ల దేవతలు ఎండుకొండ మీద కూర్చుంటే కానాడు పరమేశ్వరుడు రాను రాను ఎండుకొండ వేడికి రాని వచ్చినాడు. అయ్యా రాండి బిడ్డ దేవతలంతా అన్నం అన్నం పెడతారు రారి.
కానీ అయ్యా అన్నం బాబాయ్ అయితే
ఐదు రారి రాని సురాన ముప్పై మూడు కోట్ల దేవతలు ఎమ్మడి పెట్టుకున్నాడు. గానాడు పార్వతమ్మే అంత దండి ప్రతివత తల్లి చేత అన్నం వండి పెట్టిస్తానా అని సురాన ముప్పై మూడు కోట్ల దేవతలను ఎమ్మడి పెట్టుకున్నాడు పరమేశ్వరుడు. నావో సీతారామ లచ్చనుడా నేరలో రాఘవ, శ్రీహరి బ్రహ్మదేవ నేరలో రాఘవ. దేవతలు బయలుదేరే నేరలో వల్ల నేరల వాళ్ళ వస్తారో నేరలో రాఘవ. పాటలు వెళ్ళిన నేరలో వల్ల నేరల మేడలు దాటిన నేరలో రాఘవ. గానాడు మాత్రం సురాన ముప్పై మూడుకు
వాళ్ళతో పాటుగా నేరలో నేరలో ఎవరు వస్తారు నేరలో రాఘవా. యా వాళ్ళతో పాటుగా నేరలో నేరలో కుబేరుడు వస్తాడు రాఘవా నేరలో. ముప్పై మూడు కూడా దేవతలందరికీ వెళ్ళి అంతడగా కుబేరుడు వాళ్ళ పెడికి రావటేనా.
అరే ఓ కుబేరా, నువ్వేటత్తానవురా?
ఆ, మీరెటు పోతారా?
అరే పరమేశ్వరునిటికి అన్న పండుగ చేసినట్టు అన్నాను గట్ట మేము పోతాను.
నేను సుధా అడిగే తన పంచానికి వెళ్ళాలి. పార్వతమ్మ నేవుకుంటుందటగా,
ఏ మేము కాదురా నోముకుంటాంది.
ఆ నోవుకుంటుందటగా, నోవు పూర్తయిందట. అన్నం తింటే వస్తున్నా.
మరి అన్నానికి వచ్చేటోడు అట్టిగా పోవాలి. ఓ తువారన్నా ఓ దస్తాన్ని ఎంబడి పెట్టుకుని పో అన్నానికి పోతారు. మనకి సంచి ఎందుకురా?
రారి సత్యసాయి నీకేమైనా ఎరికేనా?
తెలియదు తెలియదు పోతాము.
ఇప్పుడు పార్వతమ్మ ఇంటికి మనం పోతాం, అన్నం తినేకాడు తింటాం, మిగిలింది సంచిలో పెట్టుకొని ఇంటికి పట్టుకొచ్చుకుంటా.
ఓరి వారి మిగిలిన అన్నం ఇంటికి పట్టుకొచ్చుకుంటే తెల్లారితే వాసిపోతుంది.
కర
ఇంకా పాసిపోయిన అన్నం నువ్వేం చేసుకుంటావురా?
ఓ రారి అన్న సంగతి నీకేమైనా ఎరికేనా?
తెలియదు.
అన్నం ఇంటి పట్టుకొని వస్తా, ఉడికినా లేస్తా, మళ్ళా దేవత బండగా ఎండవస్తా.
అవు
మరి ఆ నీళ్ళ ఎత్తానో ఎసరైతుంది, బండగా ఎండవస్తానో కట్టిపుల్లకి బియ్యం అవుతాయి. మళ్ళీ తీసుకపోయి ఆ ఎసరు వేసామనుకో అన్నం అయితే తినవచ్చురా.
నీ బాంచనే. అయితే పాసిన అన్నం ఉంటే ఉడికిన ఎత్తే మళ్ళా ఆ పాస్ అంతా పోతుంది. తీసి ఎండ పోసినాక బియ్యం లెక్క అయితే మళ్ళీ అనుకుంటావా?
మళ్ళీ అనుకుంటా.
గట్ల తిని గట్ల తిని ఇట్లా బొర్ర. పురాణ ముప్పై మూడు కోట్ల దేవతలలో కుబేరుడు గొప్పోడు. కుబేరుడు అంటే తక్కువడా? అంతదండి.
శ్రీనివాసునికి
మరి తిరుపతి కొండ మీద వాళ్ళ ఎవరు? తిరుపతి దేవునికే ఈయన అప్పు పెట్టిండు. ఈయన తిరుపతి దేవునికి అప్పు పెడితే ఇప్పటికి ఇంతమంది లోకం ఎంతో మంది పోయి ఉండిలో రూపాయలు ఎత్తాను, కానుకలు ఎత్తాను, బంగారం ఎత్తానులా అన్ని చేసా కానీ ఆ తిరుపతి దేవుడు వీని అప్పు ఇంకా తీరుస్తలేడు.
బంగారం వైద్య చేస్తాను ఇప్పుడు అసలు ఇంకా తెస్తలేవు.
అంటే అసలు అన్నీ ఉంటుంది వీడిని. అంటే పాసినవారు పోసినవారు వేసుకొని పది రూపాయలు ఎనికి వేసుకున్నవానికి రూపాయలు ఉంటాయి.
తెల్లనాడు కబోరి ఓరి తెల్లారి పోకరు పోతే రూపాయి ఉండదు రావో.
కానీ మనం ఏమనుకున్నాం?
అని ఒక్క మాట రా.
ఏం మాట?
అడిగి వేనాక మాత్రం పరమేశ్వర ఏమన్నాడు ఎరికనా? అన్నమని ఆటలో ఓడిచ్చిండు. మనం అన్నంలో ఓడియాలి. అన్నంలో ఓడియాలి అంటే మనం ఒక్క మాట అరే ఇగో మాటలు కలిసిన ముచ్చట్లు, చేతులు కలిసిన చప్పట్లు, ఒకటే మాట.
ఏమాట?
మనకు పార్వత ఇస్తారు ఎత్తది కదా, ఒకళ్ళకి ఇస్తారు ఎత్తే అందరికి ఇస్తారు ఉంటుంది కదా. మన అబద్ధం అంటే రాలేదు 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 అనాలి.
ఒకరికి ఆలోచన ఉన్నదో లేదో, నాకు ఆలోచన ఉన్నది. ఇంతమంది దేవతల పరమేశ్వరుడు ఓడిస్తాడా, ఒకరికి గెలుస్తాడా? ఆటలు ఆయన గెలిస్తే అన్నవాళ్ళు మనం గెలవాలి. ఇది వేసిన, ఇస్తారు వేసిన, అన్నం వేసిన, శాఖ వేసిన, వచ్చినా రాలేదు రాలేదు గట్టిగా మొత్తుకోవాలి.
గట్టిగా మొత్తుకున్నట్టయితే వాళ్ళు ఓడిపోతారు, మనం గెలుస్తాం.
మనం గెలుస్తాం. హలో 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 బాంబర్ హలో.
బాడకా ఇవరకు అన్న అనిపిస్తే ఇప్పుడు బామ్మర్దట.
ఇగో కాళ్ళ గజ్జల డోరున కాబట్టి మూడు గంటల దాకా బాగా మార్గం కథ వెనక నువ్వు అన్నండి తమ్ముని.
అంటే వాడు వాడు బామ్మర్ అయితే నీ తమ్ముని అయితే.
ఏ బాడకా నువ్వే బామ్మర్దిరా. రమ్మల దేవతలే మడి పెట్టుకున్నారమ్మ. రామ రామ సీతారామ రామ. వాళ్ళు కూడా బయలు వెళ్ళ కూడా వస్తా ఉన్నారు. రాను ముప్పై మూడు కోట్లు దేవతలు ఎమ్మడి పెట్టుకోవాలి. రాను ఎండికొండ పెట్టుకో. రాను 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 పంచాంగ వచ్చిందమ్మా. అయ్యా వచ్చిందా? బామ పార్వతి
మరి అప్పుడు కనుక నేను చూడు అమ్మా, ఆ తల్లి పార్వతమ్మ మరి సురా ముప్పై మూడు కోట్ల మంది దేవతలు వస్తాండే ఆ తల్లి కనుకనే మీ కళ్ళార చూసినమ్మా.
అమ్మా భారతమ్మ.
నాద ఈశ్వర మహేశ్వర కరుణకంఠమాల గంగాధర నీలకంఠ నిత్యానంద గౌరిలోల గౌరీ మనోహర పార్వతీ వల్లభ పరమేశ్వర ఎక్కడ పోయినా యాది చేసినా ఓ నీలో నీలో వెన్నెల, ఓ నీలో నీలో వెన్నెల, మల్లా తోలా వెనుక జనమ్మ తను కూడా జనమ్మ. ఇప్పుడు కనుక సెమ్ము పట్టుకొని చూడు అరే ఆ తల్లి పార్వతమ్మ ఒక్క దేవునికి సెమ్మిస్తే సురా ముప్పై మూడు కోట్ల మంది దేవతలు సెమ్ములు పుట్టాలి. అమ్మ దేవతోలా వెడిగా జనమ్మ తను కూడా రణవచ్చిన అయ్యా తీసుకోమని ఎప్పుడు కనుక సెమ్ము దేవికి ఇచ్చిందో
బాబా రాలే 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 రాలే.
వచ్చిందిరా.
ఓ స్టీల్ చెంబ వచ్చిందిరో, స్టీల్ చెంబ, స్టీల్ చెంబ వచ్చిందిరో, ఓ స్టీల్ చెంబ వచ్చిందిరో.
ఆగురో ఆగురో, ఇది ముయ్యరో. ఓయ్ మోకబోడా
ఏందిరా
వాడు ఓరి వారి ఓరి వారి రాంగ్ ఏం చెప్పినా నీకు?
ఓ ఏమని చెప్పినావు?
వచ్చినా కానీ రాలేదని చెప్పిందా?
చెప్పినావు.
మరి మేము రాలేదని మేము అంటున్నాం. వచ్చిందరో నా టీల్ సెమ్ వచ్చిందరో నా టీల్ సెమ్
లంచకాడికి ఇక లేవాడు చూపించట టీచర్
మీరేమన్నారు?
రాలేదు అన్నాం.
ఓ నాకేమెరక, మీరు వచ్చిందిరో వచ్చిందిరో అంటారు కావచ్చు అని మీకు అందరికీ రావాలి, అందరికి కనిపించాలని నా వచ్చిందిరో స్టీల్ చెంబ వచ్చిందిరో అని గట్టిగా అన్నది.
నేను ఇదివరకే చెవుడు కూతు చెవుడు ఈ చెవుడికి ఇది కట్టుకునే చదిరా.
అరే అదే అరే ఇప్పుడు
ఓ గట్లనా?
అరే
నోట్లకేని మాట బయట పడ్డది, మన నోట్లకి వస్తుందా?
రాదు.
రాదు రాదు.
ఇగో ఈసారి అంటే అయిపోయింది కానీ ఇగో పీట ఎత్తది కదా.
మా స్టీల్ చెంబ మంచిగా
నీ
అరే దేవతలారా, మరి కాళ్ళు కడుక్కున్నారా?
కడుక్కున్నాం.
ఒక్క పీట పట్టుకున్నది. ఆ తల్లి కనుకనేమి పార్వతమ్మనైనా రామ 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 దేవతల వేదికైన రామ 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 తను రానే వచ్చినారా రామ రామ రామ. అప్పుడు చూడు ఒక్క దేవుని కనుక పీఠిచ్చినారమ్మా.
ఓ రాలే రాలే పీట రాలే.
ఓ వచ్చిందిరా, ఓ టేక్ బిడ్డ వచ్చిందిరా.
రాలేదురా.
అడ్డమంటావు
వారికి ఏ ఆఫీస్ అయింది? గర్భసాత్ ఆఫీస్.
ఏ టేక్ బిడ్డ వచ్చిందిరా.
మెంటల్ మొక్కపడా.
అరే కుబేరా, మమ్మల్ని అన్న ఆగం చేద్దామని చేస్తుంది. వచ్చి రావురా, నీవు రాలేదు రాలేదు అని మేము మొత్తుకుంటాను. నా.